నిన్న గ్రావెల్ అన్లోడ్ చేసిన ప్లాట్లలో వెట్ మిక్స్ వేసుకొచ్చామండి. రాత్రి డస్ట్ ఒకటి వేసుకొచ్చాం. ఇప్పుడు ఇక్కడ ఆ ప్లాట్లు ఆ రోడ్లకి ఇంటర్లు తోలాలంటే వెట్ మిక్స్ లోడ్ వేస్తుంది బండికి మిషను. ఇదిగోండి ఈ ప్లాట్లలో అక్కడ రోడ్లు కొట్టాలి. ఆ రోడ్డు కొట్టాలి. అక్కడ మిషన్ పేవర్ ఉంది కదండి, ఆ పేవర్ దగ్గర కొట్టాలి. గ్రావెల్ చూడండి ఎలా తోలేము. రోడ్డు రోడ్డుకి రోడ్డు రోడ్డుకి గుంటలు పోగులు కొట్టాం. అవి ఇంకా సదరలేదు. చూడండి ఇక్కడ లోడింగ్ పాయింట్ వచ్చి ఎలా ఉందో చూడండి. బళ్ళు నొక్కేస్తున్నాయి, గట్టిగా పట్టుకోవాల్సి వస్తుంది. వెట్ మిక్స్కి వాటరింగ్ చేస్తున్నారండి.